కొత్తగా ఎవరైనా YouTube start చేస్తున్నారా? సో వాళ్ళకు బోలెడు doubts ఉంటాయన్నమాట. సో మీ doubts క్లియర్ చేయడానికైతే నేను ఈరోజు మీ లాంగ్వేజ్లో మాట్లాడి మీ doubts క్లియర్ చేయడానికైతే నేను వచ్చానన్నమాట. సో ఫస్ట్ అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ప్రతిదీ మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో మీరు YouTube start చేసినా కానీ మీ ఛానల్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా రన్ చేసుకోవచ్చు అన్నమాట. సో community guidelines అంటే ఏంటిది? సో community guidelines అంటే ఏంటిది, టైటిల్స్ అంటే ఏంటిది, ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఇలా చాలా doubts ఉన్నాయి కదా. సో వీడియో అయితే చెప్పేద్దాం ఇప్పుడు. సో టైటిల్స్ ఏంటిది అని అంటే, సో సేమ్ title అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. So husband wife comedy video ఉంటుంది. మన husband wife comedy trending video viral music please subscribe అని మనం title రాసేస్తాం. సో అంతవరకు ఓకే. సో అది ఈ ఈ రోజు వరకే మనం అట్లా రాయాలి. సో సెకండ్ వన్ కూడా అట్లనే రాయొద్దు, థర్డ్ వన్ కూడా అట్లనే రాయొద్దు. అట్లా రాయడం వల్ల ప్రాబ్లం అవుతుంది. సో community guidelines వాళ్ళు యువర్ కంటెంట్ని కంటెంట్ రిమూవ్డ్ అని మనకైతే మెయిల్ వస్తుంది. ఎందుకు అని అంటే ఈ కంటెంట్ని మీరు పదే పదే ఈ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల మీ కంటెంట్ని అయితే రిమూవ్ చేస్తున్నాము అని అయితే వస్తుంది. దానికి ఎన్ని వ్యూస్ ఉన్నా ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నా సబ్స్క్రైబర్స్ అయితే పోరు, సో వ్యూస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతాయి. సో అలాంటివి ఇది పెట్టద్దు. సో హస్బెండ్ వైఫ్ కామెడీ కాబట్టి కామెడీ ప్లీజ్ ఈరోజు ఒక ఒక రోజు పెట్టారు ఓకే అంతవరకు. సెకండ్ టైం సో నార్మల్గా ఇంట్లో కుకింగ్ వీడియోస్ అది ఇది పెడతారు. సో వీడియోస్ కుకింగ్ వీడియోస్ అని పెట్టి జస్ట్ వైటీ లేకపోతే షార్ట్స్ ఇట్లా రోజు ఒకటి పెట్టండి. కానీ మళ్ళీ మళ్ళీ అదే రిపోర్ట్ చెయ్యకూడదు. అలా చేస్తే మాత్రం కొంచెం ఛానల్కి ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే community guidelines. Community guidelines అంటే ఏంటిది? సో మొత్తం ప్రతిదీ మనకు మన వైటీలో ఉంటుంది, మనం చదువుకోవచ్చు. కానీ కొందరికి అర్థం కాదు కాబట్టి సో చెప్తున్నాను. community guidelines అంటే ఏంటిది? సేమ్ థంబ్నెయిల్, ఇప్పుడు వేరే వాళ్ళు ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, యాజ్ it ఈస్గా తీసుకొని వచ్చి మన వీడియోకి లోపల కంటెంట్ ఒకటి ఉంటే బయట థంబ్నెయిల్ ఒకటి ఉంటుంది. సో అలాంటి వీడియో అట్లా అయితే చెయ్యకూడదు. సో ఖచ్చితంగా community guidelines వాళ్ళైతే మన ఛానల్కి సో కాపీరైట్ స్ట్రైక్ వేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. చాలా డేంజర్ అన్నమాట. సో అలాంటిది అయితే అస్సలు చెయ్యకూడదు. ఎక్కడి నుంచో తీసుకొచ్చిన వీడియోస్, బయట వీడియోస్ అవి తీసుకో వాళ్ళు యూజ్ చేసిన వీడియోస్ సో మన ఛానల్ అయితే మనం అప్లోడ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళది సజెషన్స్ తీసుకొని మనం చెయ్యొచ్చు, కానీ ఏది అట్లా మనకు తీసుకోకూడదు. అసలు అవసరం కూడా లేదు. సజెషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మన ఓన్ కంటెంట్ ఉంటే ఇంకా చాలా మంచిది, మన ఛానల్కు చాలా గ్రోత్ అవుతుంది అన్నమాట.
సో సెకండ్ వన్ వచ్చేసి సో సబ్స్క్రైబర్స్ని కొనడము, సో వ్యూస్ని కొనడం ఇలాంటివి చెయ్యకూడదు. మన కంటెంట్ బాగుంటే సో ఎంతమందినైనా సబ్స్క్రైబర్స్ రావచ్చు, వ్యూస్ రావచ్చు. ఎందుకు కొనడము? మంచిగా మీరు మీ అంతటా మీరు కంటెంట్ ఏం చేయాలి, ఏంటిది, ఎలా చేస్తే మంచిగా ఉంటుంది అనేది మీరు ఒకటి ఆలోచించి చక్కగా వీడియోస్ తీసి అప్లోడ్ చేయండి. మీ ఓన్ కంటెంట్ కాబట్టి సో చాలా బాగుంటుంది అన్నమాట. సబ్స్క్రైబర్స్ని వ్యూస్ కొనడము ఎంత ఎంతవరకు మీరు కొంటారు చెప్పండి, అవునా కదా? సో అలాంటివి అయితే అసలు చెయ్యొద్దు అన్నమాట, అవసరమే లేదు. ఇంకోటి ఏంటంటే లింక్స్, మన ఛానల్కి ఏవేవో ఆఫర్స్ ఇస్తాము, లింక్స్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని ఇలాంటి చాలా వస్తాయి. మనకు అసలు అసలు అవసరం లేదు. మన వీడియోకు మన ఏదైనా ఒక వీడియో మనకు జనాలకు యూస్ఫుల్ అవుతుంది కానీ మనకు అనిపించినప్పుడు ఆ వీడియో మాత్రము మన వీడియోకి లింక్ పెట్టొచ్చు. అంతేకాని ఆఫర్స్ ఇస్తాము అవి ఇవి అనేస్తే అలాంటివి అయితే మన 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 వీడియోకి అయితే లింక్స్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అసలు అటు సైడ్ అయితే అసలు వెళ్ళకండి. ఎందుకు అని అంటే మన ఛానల్కు ప్రాబ్లం అవుతుంది. మన చిన్న ఛానల్ అయినా కానీ కొంచెం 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 గ్రోత్ పెంచుకోవచ్చు. సో ఇంత సక్సెస్ అయిన తర్వాత కూడా మన ఛానల్ పోతే ఎంత బాధ అనిపిస్తుంది, అవునా కదా? సో సేమ్ నాకు ప్రాబ్లం వచ్చింది, ఛానల్ అయితే పోలేదు, రీయూజ్డ్ పడ్డది. సో చిన్న చిన్న నేను మిస్టేక్స్ చేయడం వల్లనే ఇంత పెద్దగా నేను ఇప్పుడు బాధపడుతున్నాను. మీరు బాధపడకూడదు, నాకు జరిగిన విషయాలే మీకు చెప్తున్నాను, ఇది అబద్ధమైతే కాదు. సో మీ ఇష్టము, నమ్మితే నమ్మచ్చు, లేకపోతే లేదు. సో ఎందుకు అని అంటే సో నాకు జరిగిన విషయాలే మీకు షేర్ చేస్తున్నాను కదా, సో అదొక అదన్నమాట. సో ఇంకోటి ఏంటిది అని అంటే సో వీడియోస్ ఏ టైంకు మనం అప్లోడ్ చేయాలి, ఏ టైంకు అప్లోడ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి అని అయితే చాలా మందికి doubts ఉన్నాయి. చాలా మందికి నేను చూస్తాను, టెక్ ఛానల్ వాళ్ళు నార్మల్గా వాళ్ళు లైవ్ పెట్టినప్పుడు ఎక్కువ మంది వ్యూస్ రావట్లేదు షార్ట్స్కి. ఈ మధ్యలో అయితే షార్ట్స్కి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, యూట్యూబర్సే మనకి ఇచ్చారు, అది మనం చూస్తున్నాము. కానీ ఇంకా అడిగే వాళ్ళు అయితే ఉంటారు కదా, సో ఎందుకు వ్యూస్ రావట్లేదు ఇట్లా అది ఇది అని టెక్ ఛానల్ వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. నేను కూడా అడిగాను, సో నేను కూడా సఫర్ అవుతున్నాను, నాకు తెలుసు. సో ఎందుకు అని అంటే సో మనము వైటీ స్టూడియోలో వైటీ స్టూడియో ఓపెన్ చేసినప్పుడు కింద అనలిస్ట్ అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే పైన ఆడియన్స్ అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మన టైమింగ్, మనకు ఏ టైమింగ్లో మన ఆడియన్స్ మన సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు, ఈ టైమింగ్లో ఈవినింగ్ టైమా, మధ్యాహ్నం టైమా, మార్నింగ్ టైమా, ఇలాంటివి అయితే ఉంటారు. మన సబ్స్క్రైబర్స్ ఏ ఏ టైంలో ఆడియన్స్ చూస్తున్నారు, మన సబ్స్క్రైబర్స్ అనే కాదు అందరు చెప్తున్నాను నేను. సో మన ఆడియన్స్ ఏ టైంలో మన వీడియోస్ని చూస్తారు అనేది అక్కడ క్లియర్గా టైమింగ్తో పాటు చాలా చాలా ఉంటుంది అన్నమాట. మీరైతే అది చూడొచ్చు. అది చూస్తే దాని పరంగా మనం గిట్ట you videos upload చేసినామనుకో ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, మీకు సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతు పెరుగుతారు. సో నేను ఈ మధ్యలో కూడా అట్లనే ట్రై చేస్తున్నాను. నాకైతే నా ఛానల్ గ్రోత్ ఉంది, నాకు అర్థమవుతుంది.
మినిమం కనీసము ఎంతో కొంతమంది అయితే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. సో తెలియని వాళ్ళు, కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు అయితే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకోండి, మీకు నచ్చుతుంది. సో ఎందుకంటే మళ్ళీ యూస్ సౌండ్, వేరే వాళ్ళ సౌండ్ యూజ్ చేయడము, కిడ్స్ని పెట్టడము అలాంటివి అసలు చెయ్యొద్దు. సో కొత్తగా YouTube channel channel start చేసిన వాళ్ళు జాగ్రత్తగా స్టార్ట్ చెయ్యండి, సఫర్ కావద్దు. సో మీకు ఏమైనా doubts అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నా నా టిప్స్ మీరు వినాలని కాదు నేను చెప్తున్నాను, కానీ నాకు జరిగిన ఇవన్నీ సో మీతో షేర్ చేసుకోవాలని నాకైతే అనిపించింది. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేనైతే ఒకప్పుడు ఏం తెలియక ముందు YouTube channel start చేశాను. అన్నీ తెలిసాక మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నమాట. సో ఇప్పుడు ఏం పర్లేదు, నా ఛానల్ చాలా గ్రోత్ అవుతుంది, ఇంకా ముందుకెళ్తుంది. వాచ్ టైం అయిపోతే మాత్రం మీ అందరికీ ఖచ్చితంగా పార్టీ ఇస్తానన్నమాట. సో వరి అవ్వద్దు. మీకు ఏమైనా doubts ఉంటే దేని గురించి అయినా ఇంకా చెప్పాలి, అడగాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో డెఫినెట్గా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే సో చాలా ఉన్నాయి, ఇంకా మీకు చెప్పే విషయాలు చాలా ఉన్నాయి నా ఛానల్లో జరిగినాయే. అలాంటి మిస్టేక్స్ అయితే మీరు చెయ్యొద్దు. సో ఇప్పుడు అయితే మూడు టిప్స్ చెప్పాను. community guidelines, title ఎలా పెట్టాలి అండ్ వీడియో ఏ టైంకి అప్లోడ్ చేయాలనేది అయితే చెప్పాను. ఇంకా ఇంకా మిగతా చాలా మీకు మీతో చెప్పాలి, షేర్ చేసుకోవాలని అయితే నాకు ఖచ్చితంగా ఉంది. కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అయితే నేనైతే ఇప్పుడు ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటే గిట ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు ఏమైనా doubts ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియోతో మీ మీరు కామెంట్ చేసిన వీడియోతోటే నేను ఇంకో ముందుకు వస్తాను. సో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అంటే మీరు కామెంట్స్ పెట్టే దాన్ని బట్టి. సో మీరు మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో అయితే ఉన్నాయి, ఖచ్చితంగా మీరు సో చూడండి, మీకు నచ్చుతాని నేను అనుకుంటున్నాను. నా ఛానల్కు జరిగిన ప్రాబ్లమ్స్, ఏం వీడియో, ఎక్కడ నుంచి వీడియోస్ పెట్టాలి, ఏంటిది అనేది అయితే ఒక వీడియో చేసి పెట్టాను. సో చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతానని నేను అనుకుంటున్నాను. సో ఇంతే మరి. So thank you so much all, bye bye.